ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. కొంతమంది ఇళ్లల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే కేవలం డబ్బు ఒక్కటే ఉంటే ఏ ప్రాబ్లం రాదని, డబ్బు ఒక్కటే ఉంటే మనశ్శాంతిగా ఉంటామని, డబ్బు ఉంటే మిగతా అన్నీ ఉంటాయి అని అనుకోవడం అపోహ. మనం అనుకుంటాం కానీ ఎంత చెట్టుకు అంత గాలి. డబ్బు అనేది జీవితంలో సంతోషకారకమే తప్ప అన్నిటికీ అదే ఉంటే సంతోషంగా ఉంటాం అన్నది వేస్ట్ మాటలు. అది మీకు చాలామందికి తెలిసిందే. ముఖ్యంగా మనం చాలా సంతోషంగా ఉండాలి, ముఖ్యంగా చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఓ మాట అన్నారు పెద్దవారు, ఏమనో తెలుసా? ఆరోగ్యమే మహాభాగ్యం. అదొక భాగ్యం. 100 కోట్లు ఉంది, ఆడు మంచంలో తప్ప ఒక కాలు బయట పెట్టలేడు. ఏం ప్రయోజనం అంటే డబ్బు ఉండకూడదని కాదు, అది ఎక్కువ ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదు. కనుక నేను ఒకటే చెప్తా, ఎంతో మందిని చూశాను కాబట్టి, ఎన్నో విన్నాను కాబట్టి, ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప మన చేతుల్లో ఏదీ ఉండదు. కేవలం మన నిమిత్త మాత్రులు మాత్రమే. ఓ మనిషి జీవితం నీటి బుడగ లాంటిది. మీరు అప్పుడప్పుడు చిన్నపిల్లలు ఓ సోప్ వాటర్తో, కెమికల్తో అలా బుడగలు వస్తూ ఉంటారు. చాలా బుడగలు అలా పైకి వెళ్తాయి, టప్ టప్పున పగిలిపోతూ ఉంటాయి. అంటే మనిషి జీవితం కూడా గ్యారంటీ లేనిది, ఓ నీటి బుడగని అర్థమట. అయితే ఎవరికైతే ఆరోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయో, ఎవరికైతే కొన్ని పైశాచికమైన ఆలోచనలు వస్తూ ఉంటాయో, ఎవరికైతే ఆరోగ్యం స్థిరంగా ఉండదో, ఏ ఇంట్లో మనశ్శాంతి ఉండదో, ఎవరికైతే ఎన్ని హాస్పిటల్కి తిరిగినా ఆరోగ్యం స్థిరంగా ఉండదో, ఎవరికైతే కొన్ని ఇబ్బందులు విరుచుకుపడుతూ ఉంటాయో వాళ్ళ యందు దైవ బలం లేదు అని అర్థం. అయితే మీరు అప్పుడు ఏం చేయాలి అని అంటే, మీరు చేయవలసింది ఒక 27 నిమ్మకాయలు తెచ్చుకోవాలి. ఒక 27, కరెక్ట్గా 27 ఉండాలి. అందులో తగ్గకూడదు, పెరగకూడదు. ఎందుకంటే 27 నక్షత్రాలు. ఈ పూజకి, మన జాతకానికి, మనం చేసే ఈ రెమెడీస్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఈ 27 నిమ్మకాయలు ఖచ్చితముగా మచ్చలు లేకుండా, కుళ్ళిపోకుండా, కొన్ని హోల్స్ పడకుండా ఉండేటి ఫ్రెష్గా ఉండేటి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఓ పసుపు దారం తయారు చేసుకొని ఈ 27 నిమ్మకాయలు మొత్తం కొట్టి మీరు దగ్గరలో ఏదన్నా అమ్మవారి ఆలయానికి లేదా హనుమాన్ టెంపుల్కి తీసుకొని వెళ్ళాలి. ఇవి రెండు టెంపుల్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి లేకపోతే ఏదైనా పర్వాలేదు. తీసుకొని వెళ్ళి ఆ పంతులు గారితో ముందుగా మాట్లాడాలి. గురువుగారు, ఈ మాల దేవుడికి సమర్పించండి, రేపు వచ్చాక ఈ మాల నాకే ఇవ్వండి అని చెప్పాలి ముందుగా. ఆ మాల పంతులు గారికి ఇచ్చి ఆయన అమ్మవారికి అలంకారం చేసిన తర్వాత మీరు నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకరోజు ఆ గుడిలో అమ్మవారి మెడలో లేదా హనుమాన్ మెడలో నిద్ర చేసిన తర్వాత ఆ పక్క రోజు వెళ్ళి పంతులు గారిని అడిగి ఆ నిమ్మకాయల మాల మీరు ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఓ టేబుల్ మీద బట్ట పెట్టి ఆ దారాన్ని కట్ చేసి నిమ్మకాయలు మొత్తం బయటికి తీసి 3 నిమ్మకాయలు మొదట కుట్టి ఆ 3 నిమ్మకాయలకి మధ్యలో ఓ పచ్చిమిరపకాయ, ఓ నిమ్మకాయ, ఓ పచ్చిమిరపకాయ, ఓ నిమ్మకాయ, అనగా 3 పచ్చిమిరపకాయలు 3 నిమ్మకాయలు కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. తరువాత ఇంకో నిమ్మకాయ తీసి మీరు మీ ఇంటి బీరువాలో పెట్టుకోవాలి. ఇంకో నిమ్మకాయ తీసి మీ ఇంటి దేవుడి దగ్గర పెట్టాలి. అక్కడికి 5 నిమ్మకాయలు తీసేసి మిగతా నిమ్మకాయలన్నీ శుభ్రంగా కట్ చేసి విత్తనాలు తీసి రసం పిండి మీరు పులిహోర తయారు చేయాలి. పులిహోర తయారు చేసి కొద్దిగా బౌల్లో పులిహోర తీసి దేవుడి దగ్గర పెట్టి ఏ గుడిలో నిమ్మకాయలు మాల తీసుకొని వచ్చారో ఆ గుడికి ఈ పులిహోర తీసుకొని వెళ్ళి ఆ గుడిలో పంతులు గారికి ఇచ్చి అక్కడ ఆ గుడిలో మీరు ఈ ప్రసాదాన్ని పంచితే ఇంతకు ముందు మీకు ఏ సమస్యలు ఉన్నాయని నేను చెప్పాను, అలాంటి సమస్యలు మీ వైపు తల ఎత్తి కూడా చూడవు. మీ ఆరోగ్యం కానీ, ప్రశాంతత కానీ, ఎదుగుదల కానీ, మీరు కానీ చాలా సంతోషంగా సుభిక్షంగా మీరుంటారు. ఈ చిన్నపాటి 27 నిమ్మకాయలతో నేను చెప్పిన ఈ పూజా విధానం మీరు పాటించి చూడండి. ఇక మీరు ఎలా ఉంటారో నేను మాటల్లో ఏది చెప్పలేను, మహా అద్భుతంగా ఉంటారు. ఇది ఏ రోజైనా చేయొచ్చు. ఏ ఇంట్లో చిడుముడులు, ఏ ఇంట్లో సమస్యలు ఇబ్బందులు ఉందో ఎవరైనా చేయొచ్చు. వారంతో వజ్రంతో ఎలాంటి పని లేదు. మనకు కావాల్సింది 27 ఫ్రెష్గా ఉండే నిమ్మకాయలు. అది ఓ రోజు మీరు నిమ్మకాయలు మాల కుట్టి ఓ దారం కుట్టే ముందు ఆ దారాన్ని పసుపులో ముంచి తీసుకుని నిమ్మకాయలు కుట్టాలి, మర్చిపోవద్దు. తెల్లని దారంతో కుట్టరాదు. కుట్టి ఆ నిమ్మకాయలు మాల దేవుడికి సమర్పించి ఓ రోజు అమ్మవారి మెడలో లేదు, ఆ మహాశివుడు ఆ ఆలయంలో ఏ దేవుడున్నా పర్వాలేదు, ఆ దేవుడి మెడలో ఉన్న తర్వాత ఓ రోజు నిద్ర చేసిన తర్వాత పక్క రోజు వెళ్ళి ఆ నిమ్మకాయలు మాల తెచ్చుకొని నేను చెప్పినట్టు ఈ పూజా విధానం పాటించి మళ్ళీ ఈ నిమ్మకాయల రసంతో ప్రసాదం తయారు చేసి పులిహోర తీసుకుని వెళ్ళి ఆ గుడిలో పంచితే మహా అద్భుతం. ఇక మీకు తిరుగుండదు. కృష్ణార్పణ.